హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, నేను దేవుణ్ణి మొత్తం కడిగేసిన, అన్నీ మొత్తం తుడిచిపెట్టేసుకున్న దేవుణ్ణి. ఇగో దేవునికి కావాల్సిన అన్ని ప్రసాదాలు చేసి పెట్టుకున్నా. ఏంటి ఏంటి అంటే ఇదిగోండి పులిహోర, వడపప్పు, పానకము, ఇగో శనగపప్పు స్వీటు, చక్కెర, పండ్లు, శనగపప్పు చక్కెర, ఇగో కొబ్బరికాయ, ఇవన్నీ రెడీ పెట్టుకున్నా దేవుని కాడ. ఇంకా దీపం ముట్టించేస్తాను, మీరు చూడండి సరేనా? దేవుని కాడ దీపం ముట్టించినాక చూపిస్తాను. ఇగో ఇట్లా నెయ్యి వేసుకుంటాను నేను, దేవునికి ఇష్టం అనేసి. ఇగో పప్పుల నెయ్యి వేసుకున్నా, స్వీట్ల, ఇంకో పులిహోరల నెయ్యి వేసుకున్నా. చూసిందా? ఇంకా నా పూజ స్టార్ట్ అవుతుంది. ఇంకా గిట్లా వేసుకుంటా నేనైతే. ఇంకా ఇందులో కూడా ప్రసాదం పప్పే పెట్టినా, ఇలా కూడా నెయ్యి వేసిన రెండిట్లల్లా. ఇంకా దీపం ముట్టించేస్తాను చూడండి. ఇంకో ఇదిగోండి దీపం పెట్టేసుకున్నా. ఇదిగోండి చూసిందా? నేను ఇంకా ఊదేసుకుంటా, అంటే ధూప్ స్టిక్స్. మీకు చాలా పూజలు చేసుకునేటప్పుడు చెప్పిన ధూప్ స్టిక్స్, ధూప్ స్టిక్స్తోని ఊదేస్తాను. ఇంకా చూడండి మీరు సరేనా? అగ్గో ఊదేసిన మొత్తం చూసిందా? ఊదేసిన మొత్తం అగ్గో చూడండి, మంచిగా. ఇంకా చూడండి, నా ఇద్దరు కొడుకులు కూడా దండం పెట్టుకున్నాక కొబ్బరికాయ కొట్టేస్తే అయిపోతుంది. ఇంకా కొబ్బరికాయ కొట్టేది కూడా చూపిస్తా. ఇంగో ఇవాళ వచ్చేసి మామిడికాయ పులిహోర కంపల్సరీ అంటే కంపల్సరీ చేసుకోవాలి. ఉగాది అప్పుడు చేసుకోవాలి, మళ్ళీ ఇప్పుడు చేసుకోవాలి. మేమైతే అట్లా చేసుకుంటాం, మరి మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలియదు, కానీ కంపల్సరీ ఇవాళ కూడా చేస్తాను. ఎందుకు అంటే రాముల వారికి చాలా అంటే చాలా ఇష్టం అనేసి నేను చేస్తాను. ఇంకో బెల్లం శాఖ అంటే బెల్లం వాటర్ అన్నమాట. ఇంకా పానకం, బెల్లం పానకం అంటారు. ఇంకో వడపప్పు, వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టుకోవాలి, ఒక గంట ముందు నానబెట్టుకుంటే. ఇవి మూడు మాత్రం కంపల్సరీ పెట్టాలి దేవునికి. ఇవి మూడు, పులిహోర ఉన్ను బెల్లం పానకము, వడపప్పు, ఇవి మాత్రం కంపల్సరీ ప్రతి ఇయర్ చేసి పెడతాను. అట్లనే స్వీట్ కూడా చేస్తాను. స్వీట్ శనగపప్పు, శనగపప్పుతో చేసింది ఇది. అందులో నెయ్యి వేస్తాను అని చెప్పాను. పండ్లు ఉన్న శనగపప్పు ఉన్న చక్కెర, కొబ్బరికాయ ఇవన్నీ. ఇంకా ఇంకో మా దేవుడు.
ఇంకా నా కొడుకులు వచ్చేసి దండం పెట్టుకున్నాక మంచిగా ఇంకా హారతి ఇచ్చేస్తాను. హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసుకుంటే అయిపోయిద్ది. ఓకేనా? ఇగో అది భద్రకాళి అమ్మవారు, నాకు కంపల్సరీ పక్కకు ఉంటుంది. ఇంకో నా చిన్న కొడుకు దండం పెట్టుకుంటాడు చూడండి. ఇంకో ఇటు చూడు పొట్టి, హాయ్ చెప్పు. ఇంకో మంచిగా దండం పెట్టుకున్నావా? బాయ్ చెప్పు. ఇంకా బాయ్ అందరికి చెప్పవా? హ్యాపీ శ్రీరాముల నవమి అని చెప్పవా? ఇట్రా చెప్తారా బిడ్డ, చూడు కదా, చెప్పు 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 చెప్పాలి, చెప్పమ్మా చెప్పు. ఇదిగోండి ఇంకా నా పెద్ద కొడుకట వీడియోలో అవుపడాడట, వానికట సిగ్గు అవుతుందట. నేనైతే కొబ్బరికాయ కొట్టేసుకుంటాను, హారతి ఇచ్చేసుకుంటాను. ఇంకా చూడండి మీరు, ఇంకో కొబ్బరికాయ కొట్టినా అయిపోయింది. ఇగో హాయ్ చెప్పు. ఇంకా గంట కొట్టు, గంట ఊపు తీసుకో. అగో అక్కడ అగరబత్తులు అక్కడ నిమ్మలంగది నేను తీయనా? ఫస్ట్ అది తీసి
నేను నేను తీస్తాను.
ఇంకిద్దరు ఒక పక్క కూర్చోండి. ఇంకా ఊపు, ఇద్దరు ఊపండి, పట్టుకో.
బా.
ఇంక అక్కడ పెట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. మీకు కనుక నచ్చేదంటే లే like, share and subscribe. Bye bye. మళ్ళా బాయ్ చెప్పు డాడీ. బాయ్.